Hello, welcome to DigiLoans. ఇవాళ మనం డిస్కస్ చేసేబోయే టాపిక్ STBL. మనతో పాటు ఉన్నారు Sindhu madam. Hello ma'am.
Hello.
STBL అంటే ఏంటి ma'am?
Small ticket business. STBL అంటే చిన్న చిన్న బిజినెస్కి ఇచ్చే లోన్ అమౌంట్.
ఓకే. మనకి ఇప్పుడు బిగ్ టికెట్, స్మాల్ టికెట్ అని ఉంది బిజినెస్ లోన్లో.
ఓకే.
లైక్ ప్రాసెస్ ఏంటి STBLలో?
STBLలో ప్రాసెస్ అంటే యాజ్ యూజువల్ బిగ్ టికెట్లో ఉన్నట్టే. మన దాంట్లో ప్రాసెస్ అవి కిరాణా షాప్స్ కానీ, బట్టల షాప్స్ కానీ ఏవైనా యాజ్ యూజువల్ ఈ షాప్స్కి ఇవ్వడానికి విజిబుల్ ఉంటుంది మనకి. కిరాణా షాప్స్ కానీ, బట్టల షాప్స్ కానీ వీటికి విజిబుల్ ఉంటుంది.
STBLలో బిగ్ బిఎల్లో డిఫరెన్స్ ఏంటి?
STBLలో బిగ్ బిఎల్ అంటే బిగ్ బిఎల్లో మనకు వచ్చేసి లాంగ్ ఫైల్స్ వస్తాయి, బిగ్ ఫైల్స్.
ఓకే.
లైక్ academies కానీ, హాస్పిటల్స్ కానీ ఇలాంటివి చాలా బిగ్ బిగ్ ఫైల్స్ వస్తాయి. మనకి స్మాల్ టికెట్స్లో బిజినెస్ ఏంటంటే ఫోటో స్టూడియోస్ కానీ, కిరాణా షాప్స్ కానీ, లైక్ చిన్న చిన్న ఫంక్షన్ ఈవెంట్స్ కానీ, ఇంకేమొస్తాయి సంథింగ్ సంథింగ్ చిన్న చిన్న బిజినెస్ అన్నీ వస్తాయి, ఎక్సెట్రా ఎక్సెట్రా సార్. అన్ని బిజినెస్కి ఇవ్వడానికి అవైలబుల్ ఉంటుంది మనకి స్మాల్ టికెట్లో.
Okay. As per my knowledge big బిఎల్లో 50 lakhs నుంచి అప్రూవ్డ్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు STBLలో లోన్ అమౌంట్?
STBLలో లోన్ అమౌంట్ 2 lakhs నుంచి అప్రూవల్ అవుతుంది. 2 lakhs to 30 lakhs వరకు అప్రూవల్ అవుతుంది.
ఓకే.
అది కస్టమర్ సిబిల్ని బట్టి అండ్ కస్టమర్ బ్యాంక్ స్టేట్మెంట్ని బట్టి అప్రూవల్ అవుతుంది.
మేజర్గా చూసే డాక్యుమెంట్స్ ఏంటి STBLలో?
STBLలో మేజర్గా చూసేవి లైసెన్స్, తనకున్న వింటేజ్ లైసెన్స్ని బట్టి అండ్ తనకున్న బ్యాంక్ ఎలిజిబిలిటీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఎక్కువ చూస్తాం. 1 year bank transaction చూసి తనకు వచ్చే ఎలిజిబిలిటీని బట్టి బ్యాంక్ లోన్ అమౌంట్ ఇచ్చేస్తాం.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ బిగ్ బిఎల్లో 16 నుండి start.
Okay.
As per my knowledge. ఇప్పుడు STBLలో?
STBLలో 21 నుంచి స్టార్ట్. అంటే ఎందుకు అనంటే బిగ్ టికెట్స్లో మనకి ఎక్కువ టర్న్ ఓవర్స్, వాళ్ళకి వచ్చే లోన్ అమౌంట్ని బట్టి అంత లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తారు, ROI ఇస్తారు.
మేడం అంత రేట్?
అండ్ బిగ్ టికెట్లో స్మాల్ టికెట్లో వచ్చేసి ఏంటంటే మనం తీసుకునే అమౌంట్ 2 lakhs, 3 lakhs, ఇట్లా 8 lakhs వాళ్ళకి వచ్చే ఎలిజిబిలిటీని బట్టి అలా వస్తుంది కదా. సో ఆ ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి ఒకటేసారి అన్ని మంత్స్ ఎక్కువ తీసుకుని 17% అట్లా ఇచ్చామనుకో మేబీ కడుతుండొచ్చు, కట్టకపోతుండొచ్చు. ఒకటేసారి ఇచ్చామనుకో మనం కంప్లీట్లీ తొందరగా రిసీవ్ చేసుకోవడానికి ఉంటుంది ROI, rate of interest.
ఇప్పుడు బిగ్ టికెట్లో GST returns mandatory ఉంటుంది. లైక్ GST certificate ఉంటేనే ప్రాసెస్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు మన STBLలో GST certificate మ్యాండేటరీయా?
లేదు, GST mandatory అనేది లేదు. GST mandatory అని లేదు, ITR mandatory అని లేదు. మనకి బ్యాంకింగ్ సర్టిఫికేట్లోనే చేస్తాం మనం.
Okay, good.
Banking సర్టిఫికేట్లో చేయడానికి అవైలబుల్ ఉంటుంది.
ఓన్ హౌస్ ఉంటేనే STBLలో ప్రాసెస్ అవుతుందా?
ఓన్ హౌస్తో చేసేవి కొన్ని ఉన్నాయి, వితౌట్ ఓన్ హౌస్తో చేయడానికి చేసేవి కొన్ని ఉన్నాయి. మ్యాక్స్ వితౌట్ ఓన్ హౌస్ చేస్తాం.
ఓకే.
అంటే అందరికీ ఉండాలని లేదు కదా ఓన్ హౌస్.
ఏం కావాలి మేడం ఓన్ హౌస్ అంటే? ప్రూఫ్
ఓన్ ప్రూఫ్, పవర్ బిల్ తీసుకుంటామండి. ఓన్ హౌస్కి పవర్ బిల్ తీసుకుంటాం ప్రూఫ్.
ఇప్పుడు ఓన్ హౌస్ లేని వాళ్ళకి గ్యాస్ బిల్ యాక్సెప్ట్ చేస్తారా?
ఓన్ హౌస్ లేని గ్యాస్ బిల్ అంటే వాళ్ళు ప్రెజెంట్ ఉంటే అడ్రెస్ దాన్ని బట్టి యాక్సెప్ట్ చేయడానికి ఉంటది. గ్యాస్ బిల్ యాక్సెప్ట్ చేస్తాం మేము.
డన్. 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 ఇప్పుడు మన హైదరాబాద్ నుంచి జియో లిమిట్ ఎంత మేడం మనం లాగిన్?
75 కిలోమీటర్స్ అండి.
అంతవరకేనా?
అంతే, 75 కిలోమీటర్స్ మాట్లాడు.
మరిప్పుడు వేరే స్టేట్స్‌లో లైక్ ఏపీ కానీ అక్కడ ఇక్కడ లొకేషన్స్‌లో అంటే?
అట్లా ఏపీలో అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే ఓన్ హౌస్‌ని మ్యాండేట్ చేసేది పిరమిల్ మాత్రమే చేస్తుంది. అట్లా ఒక 2 బ్యాంక్స్ చేస్తాయి.
ఓకే.
ఓన్ హౌస్ ఎక్కడున్నా గానీ ప్రెజెంట్ వాళ్ళు అక్కడ ఉంటున్నా, ఉండకపోయినా గానీ కొన్ని బ్యాంక్స్ హ్యాండిల్ చేస్తాయి.
ఇప్పుడు కొంతమందికి రెసికమ్ ఆఫీసెస్ ఉంటది.
చేస్తాయి. హ్మ్. ఆ!
లైక్ కొంతమంది ఇప్పుడు లేడీస్ శారీ బిజినెస్ కానీ అట్లాంటివి. అవి యాక్సెప్ట్ చేస్తారా?
సో, అట్లా యాక్సెప్ట్ చేయలేము. ఎందుకంటే వాళ్ళకి ఇవాళ మనం వాళ్ళు లోన్ తీసుకోవడం కోసం 2 ఒకటే ఇంట్లో పెట్టుకొని, మళ్ళీ మనం రేపు ఎంక్వైరీ కోసం వెళ్తే మాకెప్పుడు ఇచ్చారు? మీ ప్రూఫ్ ఏంటిది అని అడిగితే ఇవ్వలేం కదా మనం.
ఓకే.
మనకి ఆప్షన్ ఉండదు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం. సో, రిసికమ్ ఆఫీసు చేయలేము.
హుహు. చెయ్యము. ఏ బ్యాంక్‌లో కూడా ప్రాసెస్ అవ్వదు.
ఏ బ్యాంక్‌లో ప్రాసెస్ అవ్వదు.
డన్. ఓకే.